Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
Take care.
గౌరవనీయులైన మా జయరామన్న తనయుడు ఈశ్వరన్న గారికి, ఇక్కడ వచ్చిన కార్యకర్తలకి, మన విలేకరి సోదరులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఉండి వెంకట్రామరెడ్డి గారు, మీరు ఈరోజు ఓడిపోవడం కారణం ఏమి అని ఒక మీరు ఆలోచించాలా? ఏ విధంగా దూరం చేసుకున్నారు ప్రజలకి అని మీరు ఆ విధంగా ఆలోచన చేసుకొని ప్రజలు ముందుకి పోయి పార్టీకి సపోర్ట్ చేస్తూ, ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు సపోర్ట్ చేస్తూ మీరు ముందుకు పోవాలని నేను దయచేసి ఈ విధంగా ఒక కులానికి కానీ, ఇంతకుముందు మీరు బీసీ కులాలకి కమ్మ కులంగా సపోర్ట్ చేసినప్పుడు అప్పుడు మీకు కనిపించలేదా? ఈరోజు బీసీ కులాలు, బిఎస్సి, ముస్లిం, మైనార్టీస్ అవి ఇలా దూరం కావడం కారణం ఏమి? మీ అవగాహన ఉందో అవగాహన లేకో ప్రజలకి మీరే మీరు దూరం చేసుకున్నారు. ఆ విధంగా ఆలోచన చేసుకోండి మీరు ఒకతూరి. ఇంకోటి వచ్చి ఈరోజు బీసీలంతా ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో జయరామన్నకి ఆలూరు నుంచి ఇక్కడ అదర్ డిస్ట్రిక్ట్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి రావడం గెలిపించడం అంటే కారణం ఏమి? దానికి మీరే కారణం. దానికి కారణం మీరే. మీ మనస్సాక్షిగా మీరు ఒక ఆలోచించుకోండి. మీరే మీరు ప్రజలకి ఒక పెద్ద పీట వేయడానికి కానీ పెద్ద ప్రజలు కలుపుకొని పోవడానికి సాధ్యం కాక మీతో మీ చేత కాక మీ విధంగా అవలంబించినారు. ఈరోజు ఒక కులం మీద కానీ ఒక దాని మీద దూషించడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచన చేసుకోండి. అంత పెద్ద నాయకుడిగా మీరు, నేను ఒక మీ దగ్గర ఫ్లోర్ లీడర్గా పనిచేసినాను, కార్యకర్తగా మీ వైసీపీలో ఉన్నాను నేను. అయినా కానీ మీరు ఫ్లోర్ లీడర్గా చేసిన ఫ్లోర్ లీడర్గా పవర్ పట్టా మాకు ఇవన్నీ ఇవ్వలేదు. మీరు ఏమంటే మీ స్వార్థం కోసం మాకు వాడుకుంటారు కానీ మా ప్రజల కోసం ఆ అభివృద్ధి చేసే కార్యక్రమాలకి ఆడగాని మీరు ముందుకు రాలేదు. ఈరోజు గుత్తిలో ఎన్ని 5 ఏళ్ళుగా మీరు ఉన్నారు. గుత్తిలో వాటర్ గురించి మీరు ఏమైనా సమస్య గురించి ఒక దూరం ఆలోచించి చేసినారు 5 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు? ఈరోజు జయరామన్న కన్స్ట్రక్షన్ అంతా ఆపేశారు మీరు. వాటర్ లేకుండా పరిస్థితి బాగాలేదు గుత్తిలో. ఇటువంటిప్పుడు కానీ మీరు సహాయ సహకారం అందించదు కానీ ఒక్క తూరి కానీ జగన్ దగ్గర మీరు పోయి మాకు వాటర్ కావాలా, వాటర్ ప్రాబ్లం ఉంది చెప్పే ఇది పాపాన పోలేదు. ఈ రోజు జయరామన్న గెలుస్తేనే వెంటనే వాటర్ గురించి దృష్టిలో సారించినారు ప్రజలు. ఈ రోజు ఆ వాటర్ కి ఫండ్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమంలో వాటర్ 2 డేస్ 3 డేస్కి ఒక వాటర్ వస్తుంది. ఆ దానికి ఏమన్నా మీరు ఒక్క తూరి సహకరించినారు ప్రజలు మీకు ఓటేసేకి? అందుకోసం మీరు ఓడిపోయినారు. అవన్నీ ఆలోచన గమనించి మీరు ప్రజలు కలుపుకునే విధంగా అన్ని కులాలను కలుపుకొని పోయే విధంగా మీరు చూడాలా కానీ ప్రతిపక్షంగా మీరు సపోర్ట్ చేసి పోవాలా కానీ ఇటువంటి మాటలు మాట్లాడితే కల్లా బేకార్ అయితే మీ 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 స్థాయికి మీరు దిగజారినట్లయితే అది మీరు ఆలోచన చేసుకోండి.
ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాన్ని ముందు పోతున్నారంటే జయరామన్న గారు, అది మీ అసమర్థత, ఇది మా సమర్థత. మీరు ఆ విధంగా ఆలోచన చేయండి. ఆ విధంగా కానీ ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఈరోజు మీ ఎస్సీలు, బీసీలంతా ఈరోజు మీకు ఏంటికి అండగలేదు, ఇంతకుముందు అండగా ఉంది. మీరే మీరు వాళ్ళకి దూషించి వాళ్ళకి దగ్గర తీసుకోకుండా బీసీలకు కానీ, కమ్మాస్ కానీ, మీ కులస్తులకు కానీ, రెడ్డీస్ కానీ మీరు సరిగా మీరు ఇది చేసుకోలేకపోయినారు. ప్రజల కోసం మీ స్వార్థం కోసం మీరు వాడుకున్నారు కానీ ప్రజలు కార్యకర్తలకి అభివృద్ధి కోసం సపోర్ట్ కానీ చేయలేదు, ఎటువంటి కార్యక్రమాలు కానీ మీరు ఇది చేయలేదు. అటువంటిది మీరు దయచేసి ఇది అనుకొని దయచేసి అభివృద్ధి చేసిన మా జయరామన్నకి మీరు తోడ్పడి సహకరించాల ప్రతిపక్షంగా, అంతేగాని ఇటువంటి మాటలు మాట్లాడి ప్రజల్లో కులాల్లో ఇవన్నీ విభేదాలు తేవడం మంచిది కాదని నేను సైవంగా కోరుకుంటున్నాను మీకు పెద్ద మనిషికి. నమస్తే అన్న.